హలో అండి, welcome back to our channel Pavani Riches. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, చాలా చాలా బాగున్నాను. చాలామంది నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలామంది కాల్ చేసి అడిగారు, మేడం ఇది విజయవాడ కదా, ఎలా ఉన్నారు, అంతా బాగానే ఉందా, వాటర్ మీకేమన్నా వచ్చాయా, అసలు మీది ఏరియా ఎక్కడ, ఏంటి, ఎలా ఉన్నారు, అది ఇది అని చెప్పి చాలామంది కాల్ చేసి చాలామంది మెసేజెస్ పెట్టి ఎంత ప్రేమ చూపించారంటే అంత ప్రేమ చూపించారు. నిజంగా ప్రతి ఒక్కళ్ళకి thank you so much అండి. మీరిచ్చే ఈ ప్రేమ కేర్ అనేది అసలు నాకు అంటే మామూలుగా మన రిలేటివ్స్ ఫ్రెండ్స్ అంటే వాళ్ళకి ఆల్రెడీ మనం తెలుసు కాబట్టి ఎప్పటి నుంచో ఆ రిలేషన్ ఉంటుంది కాబట్టి వాళ్ళు అడిగారంటే కామన్గా ఉంటుంది. బట్ మీరు నన్ను కాల్ చేసి అంత ఇదిగా అడిగి అంత నా మంచి చెడు ఎలా ఉన్నాను ఏంటి నా గురించి అప్డేట్స్ తీసుకున్నారంటే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. నిజంగా నాకు ఇంకా నో వర్డ్స్ అండి, దాని గురించి నేనేమి చెప్పలేకపోతున్నాను. బట్ చాలామంది కాల్ చేశారు, ప్రతి ఒక్కరికి నిజంగా thank you so much అండి. ఇది ఇలాంటి ప్రేమ కేర్ అనేది లైఫ్ లాంగ్ ఇలాగే వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా మీరు అడుగుతున్నట్టే మీకు కావాల్సిన విధంగానే అన్ని అప్డేట్స్, వీడియోస్, మంచి టాపిక్స్ మీద మీకు కంటెంట్ ఇవ్వాలని కూడా నేను ప్రయత్నిస్తాను. సో డెఫినెట్గా యాక్చువల్లీ వరదలు ఎలా వచ్చినాయి ఏంటి చాలామంది అడిగారు, అసలు ఎందుకు మేడం ఎప్పుడూ లేదు ఇలా ఎందుకు జరిగింది అది ఇది అని అడిగారు. యాక్చువల్లీ నాకు తెలియదండి, ఇది ఫస్ట్ టైం అనమాట. నేను ట్వంటీ నైన్త్ అనుకుంటా, నేను ఫ్రైడే నేను హైదరాబాద్ వెళ్ళి రిటర్న్ సాటర్డే మార్నింగ్కి వచ్చా నేను. అప్పటికే ఫుల్ వర్షం, మేము అలా తడుచుకుంటూనే వచ్చామన్నమాట. ఫుల్ చాలా కంటిన్యూగా పడుతూనే ఉంది ఫ్రైడే మొత్తం. ఇంకా సాటర్డే మార్నింగ్కి నేను విజయవాడకి, అప్పటికి మన చాలామందికి నేను చెప్పాను వాట్సాప్లో కూడా, నేను అవైలబుల్ లేను కాల్ చేయొద్దు అని చెప్పేసి. సో చాలామంది మెసేజెస్లోనే నేను రిప్లై ఇవ్వడం జరిగింది. ఇంకా సాటర్డే వచ్చాను, ఆ రోజంతా ఫుల్ వాన. ఇంకా సండే అయితే ఇక మొత్తం వాటర్ వచ్చేసినాయి అండి. సో ముఖ్యంగా ఏంటంటే మెయిన్ పాయింట్ బుడమేరు అనేది పొంగిపోయింది. సో బుడమేరు అంటే అది ఎక్కడ ఉండదండి, మా ఇంటికి ఒక జస్ట్ వన్ కిలోమీటర్ ఏమో అంతే. మా పైన అంటే మా మా సందుకి చివర ఒక కాలువ ఉంటుంది, ఏలూరు కాలువ, దాని పక్కన ఆ పైన ఇల్లులు ఉంటాయి, ఆ పక్కనే మళ్ళీ బుడమేరు అనమాట. సో చాలా పెద్దది బుడమేరు అంటే ఏదో చిన్న ఓడ అనుకుంటారు, అది చాలా పెద్ద కాలువ అనమాట, కెనాల్ అది.
అసలు విపరీతంగా పొంగిపోయిందండి. అసలు సడన్గా అన్ కళ్ళు తెరిచి మూసే లోపల ఎలా జరిగిపోయిందో అలా జరిగిపోయిందనమాట. పాపం మా ఇంట్లో పనిచేసే మా మెయిడ్ వల్ల ఇంట్లోకి వాళ్ళ ఇల్లులన్నీ కూడా మునిగిపోయి అసలు రేకులతో సహా కూడా వాటర్ వచ్చేసినాయి. చాలా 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 వరస్ట్ సిచ్యువేషన్ అనమాట. ఈ వన్ వీక్ మొత్తం ఎలా జరిగిందో, మనుషులు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, అసలు ఫుడ్కి, బెడ్కి అసలు ఎంత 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 క్రూరాతి క్రూరమైన పరిస్థితి అంటే అంత క్రూరమైన పరిస్థితి అనమాట. చాలా వరస్ట్గా అయిపోయింది విజయవాడ అయితే. సో సింగనగర్ కానివ్వండి, అన్ని ఏరియాలు మునిగిపోయాయండి. బందర్ రోడ్లో కామన్గా అక్కడక్కడ కొన్ని ఏరియాలు నార్మల్ చిన్న వాన పడితేనే డ్రైనేజ్ ఫుల్ అయిపోతుంది, అది కామన్ తెలిసిందే. ఇంక ఈ వర్షానికి ఇంకెక్కువ వచ్చేసినాయి. ఇంకా మిగతా అన్ని ఏరియాలు నోవోటల్ దగ్గర కానీ, భారతీనగర్, ఆయుష్ హాస్పిటల్ రోడ్డు కానివ్వండి, మొగల్ రాజపురం కానివ్వండి, సింగనగర్, అజిత్ సింగ్ నగర్, పైపుల్ రోడ్డు, వాంబే కాలనీ, భవానీపురం, సితారా సెంటర్, స్వాతి సెంటర్, ఇవన్నీ కూడా కంప్లీట్గా వాటర్ అండి. అసలు బాబోయ్, జనాలు ఎన్ని పడరాని పాటలు పడ్డారంటే అన్ని పడరాని పాటలు పడ్డారు. సో మెయిన్ గండి పడడం వల్ల చాలా చోట్ల ఒక రెండు మూడు చోట్ల పెద్ద గండ్లు పడేపాటికి ఆ వాటర్ అంతా డైరెక్ట్ వెళ్ళాల్సింది ఇటువైపు వచ్చేసి. అండ్ that మన జనాలు కూడా తెలిసిందే కదండి, మన జనాలు ఎక్కడుంటే అక్కడే నీట్గా ఉండాలి. ఇంకా అటు పక్కన మొత్తం ఎట్లా పోయినా ఎటు పోయినా పట్టించుకునేది ఉండదు. సో ఎప్పుడైనా మనం కానీ మన పక్కనున్న సరౌండింగ్స్ కూడా నీట్గా ఉండేలా చూసుకోవాలండి. సో ప్లాస్టిక్ యూసేజ్ ఎక్కువ అయిపోయింది, చెత్త ఎక్కువ అయిపోయింది, ఎలా పడితే అలా ఉండి ఎక్కడ పడితే అక్కడ తినేసి మొత్తం చేస్తే ప్రకృతిని పాడు చేస్తే ప్రకృతికి కూడా కోపం వచ్చింది కదండి, నేచర్కి కూడా. సో అప్పుడప్పుడు ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి డిజాస్టర్స్. సో అసలు ఇక నా ఎక్స్పెక్ట్ చేయలేనిది ఇది. కళ్ళు తెరిచి కళ్ళు మూసే లోపల అసలు విజయవాడ మొత్తం మునిగిపోయిందనమాట. సో సేఫ్గా ఉందల్లా రెండు మూడు ఏరియాలే విజయవాడలో, ఇంకా మిగతా ఎవ్రీథింగ్ అన్నీ క్లోజ్ అయిపోయినాయి. చాలా వరస్ట్ సిచ్యువేషన్ అండి విజయవాడలో అయితే. సో ఆ వన్ వీక్ మొత్తం చాలా టఫ్, కరెంట్ లేదు, వాటర్ లేవు, ఫుడ్ లేవు, బట్టలు లేవు, ఇల్లులో ఉన్న సామాన్లన్నీ కూడా వెళ్ళిపోయినాయి, పాములు, పురుగులు, డ్రైనేజ్ వాటర్ మిక్స్ అయిపోయి చాలా అంటే చాలా వరస్ట్గా అయిపోయిందనమాట. సో చాలామంది హెల్ప్ చేశారు, ఇన్ఫ్లుయెన్సర్స్ వచ్చారు విజయవాడకి. అసలు చాలామంది యూట్యూబ్ వాళ్ళు వచ్చి మంచిగా హెల్ప్ చేసి చాలా బాగా పట్టించుకున్నారు జనాలకి. వాళ్ళందరికీ కూడా thank you so much అండి. వాళ్ళు పెట్టిన ఎఫర్ట్స్ ఇంకా ఎవరు కూడా పెట్టలేదన్నమాట. నేను దగ్గరుండి చూశాను కళ్ళారా ఇంత బాగా చేశారా అని చెప్పి. అండ్ మెయిన్ మన ఏపీ ప్రభుత్వం అండి, గవర్నమెంట్, అసలు హ్యాట్స్ ఆఫ్.
అసలు చంద్రబాబు నాయుడు గారు ఎంత చేశారంటే అంత చేశారు. నా కళ్ళ ముందు ఆయన అలా వాటర్లో వెళ్ళి నడుచుకుంటూ జనాలతో మాట్లాడి అసలు ఒక టైంతో పని లేకుండా అంత కష్టపడి ఫుడ్లు అందించాలని అదని ఇదని జనాల్ని చేరవేయటం కానివ్వండి, వారి దగ్గరికి వెళ్ళి ఆ ప్రాబ్లం చూడడం కానివ్వండి, నారా లోకేష్ గారు దగ్గరుండి గండ్లన్నీ పూడిపించడం, మంత్రులు ఎవరైనా సరే గవర్నమెంట్ ఇంత కూడా అసలు మనకెందుకులని వదిలేయలేదన్నమాట. చేతగలిగింది చేయగలిగిందంత చేసిందండి జనాలకి నిజంగా. అసలు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవాలి. ఇలాంటి ప్రభుత్వమే మళ్ళీ మళ్ళీ రావాలని నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా హ్యాపీ అనిపించింది అంత మంచిగా ఆదుకోవడం, వాళ్ళకి బట్టలు, ఫుడ్, అసలు కిట్, అసలు ఆ వాహనాలు, ఆ వీడియోలన్నీ చూసేపాటికి మతి పోయిందనమాట. అసలు నిజంగా ఇది ఇది కదరా ప్రభుత్వం అనిపించింది. అంత మంచిగా చేశారనమాట. నిజంగా hats off to C B N sir Chandrababu Naidu గారికి నిజంగా hats off, hats off, hats off. ఫైనల్గా ప్రభుత్వం వల్లే నిజంగా విజయవాడ అనేది ఇప్పుడు సేఫ్లో ఉందండి. అండ్ ఆఫ్టర్ that నిన్న మొన్నటి నుంచి కూడా దాదాపు ఫోర్ డేస్ బ్యాక్ నుంచి కూడా అవంతా క్లీన్ చేయడం కానివ్వండి, జనాలకి కొన్ని ఇన్సూరెన్స్లు ఫ్రీగా చేయించడం కానివ్వండి, కంపెనీస్తో టైఅప్ అయ్యి అసలు ఎంత బాగా ఇచ్చారండి. సో మా మెయిడ్ వాళ్ళ ఇల్లు అయితే మునిగిపోయింది. అందులో వాళ్ళకి ఏమేం పోయినాయో బీరువాలు కానివ్వండి, కొన్ని వస్తువులు పోయినాయి అన్నమాట, బెడ్ అన్నీ పోతే అవి అన్నీ కూడా రాసుకున్నారు, అవన్నీ ఇస్తారనమాట, ఇస్తారంట. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ బుక్స్, బ్యాగ్స్ పిల్లలకి సంబంధించిన అవి కూడా కొన్ని ఇస్తామని చెప్పి రాసుకొని వెళ్ళారు, అవి కూడా ఇస్తారు పక్కా. సో చాలా బాగా చేశారండి ప్రభుత్వం కానివ్వండి, యూట్యూబర్స్ కానివ్వండి, ఇన్ఫ్లుయెన్సర్స్ కానివ్వండి, చాలా బాగా సపోర్ట్ చేశారు విజయవాడకు వచ్చి. అలాంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. విజయవాడని మీ విజయవాడగా భావించి మంచిగా సపోర్ట్ చేశారు ప్రతి ఒక్కళ్ళు. చాలా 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 thanks. ఇంక ఇప్పుడిప్పుడే అందరూ కొంచెం ఊపిరి పీల్చుకుంటున్నారు, అన్నీ క్లీన్ చేసుకొని మంచిగా బాగానే ఉన్నారు. సో నేను కూడా బాగానే ఉన్నానండి, అంతా బాగానే జరిగింది. ఇప్పుడు విజయవాడ అయితే సేఫ్ సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంది. మళ్ళీ తర్వాత ఏమైందో తెలీదు, ప్రస్తుతానికైతే బాగానే ఉందన్నమాట అది. సో ఫోన్ చేసి అడిగిన వాళ్ళందరికీ కూడా thank you so much అండి. సో ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది ఇవన్నీ కూడా, అందుకే షేర్ చేసుకుంటున్నాను. వీడియో అయితే ఇది నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ని కూడా క్లిక్ చేసేయండి. Thank you so much.